హాయ్, నమస్తే, welcome to V S K News T V. RashmikaMandanna వివాదంలో ఇరుక్కుందా? వివాదంలోకి నెట్టేశారా? తానే వివాదంలోకి వచ్చిందా? అనాలోచితంగా చేసినటువంటి వ్యాఖ్యలు తలనొప్పి తెచ్చిపెట్టింది రష్మికకు. ఒక రష్మికకే కాదు ఆ నష్టం, యావత్తు తెలుగు పరిశ్రమకని చెప్పవచ్చు. ముఖ్యంగా నిర్మాతలకు భారీ దెబ్బ కొట్టింది రష్మిక అవివేకితనంతో. పూర్తి వివరాలకు వెళ్తే, రష్మిక కర్ణాటక రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఇంటర్నేషనల్ కర్ణాటక ఫిలిం ఫెస్టివల్ ఏదో జరిగింది అక్కడ. ఆ ఫిలిం ఫెస్టివల్ వేదిక మీద ఆ రాష్ట్ర ప్రతినిధులుగా ఉన్నటువంటి మంత్రివర్యులు ఒక ఆసక్తికరమైన వ్యాఖ్య చేశారు. రష్మిక మందనని ఈ ఈ ఈవెంట్కు రమ్మని పిలిస్తే రానని చెప్పింది. అంతేకాకుండా నేను కర్ణాటకతో సంబంధం లేదు, కర్ణాటక నాకు అక్కర్లేదు, నేను హైదరాబాద్లో ఉన్నాను, నేను కర్ణాటక ఎందుకు వస్తాను అంటూ కూడా చాలా అసహ్యంగాను ఎటకారంగాను మాట్లాడింది, మనసు నొచ్చుకుంది అని చెప్పడం. అదే వేదిక మీద ఉన్నటువంటి కాంగ్రెస్ కీలక వ్యక్తి మంత్రి అయినటువంటి శివకుమార్ గారు కూడా మాకు తెలుసు ఎవరి నుంచి ఎక్కడెక్కడ నట్లు బిగించాలో అంటూ ఆ రష్మికకు వార్నింగ్ కూడా ఏం జరిగింది. అంటే ఇక్కడ ఈ కర్ణాటక జరిగే ఈవెంట్కు రష్మికను పిలవడం జరిగింది. ఆమె రానని చెప్పింది రానని చెప్పింది వీళ్ళు పిలవడం ఇదన్నీ కూడా వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి విషయాలైనప్పటికీ వాళ్ళ ఇష్టాలైనప్పటికీ రానని చెప్పడంలో సహేతుకంగా ఉన్నటువంటి సమాధానం చెప్పకపోవడం రష్మిక చేసిన తప్పు. రష్మిక వెళ్ళాలా వద్దా అనేది ఆమెకు వ్యక్తిగత స్వేచ్ఛ, ఆమె ఇష్టం. ఆమె ఏం మాట్లాడాలన్నా కూడా ఆమె ఇష్టమే మాట్లాడి ఉండవచ్చు, బాగా స్వేచ్ఛ ఉంది, తన అభిప్రాయాన్ని వ్యక్తం చేయవచ్చు. కానీ దానికి ఇంకితం లౌక్యం అనేది కూడా యాడ్ అయి ఉండాలనే విషయాన్ని చిన్న లాజిక్ మిస్ అయింది రష్మిక. విషయాలు వివరంగా చెప్పాలి అంటే ఆమెకు ఆ కర్ణాటక రాష్ట్రంలో ఆమె లవ్ అఫేర్ అక్కడ ఏదో జరిగింది, అక్కడ ఇబ్బంది పాలయ్యింది. మరి ఆ టౌన్ కానీ కర్ణాటక బెంగళూరు కానీ కర్ణాటక కానీ ఆమె కొంచెం ఇష్టపడకపోవచ్చు. మరి ఏం జరిగినా వ్యక్తిగత అభిప్రాయమే కావచ్చు, తన వ్యక్తిగత జీవితంలో జరిగిన ఇబ్బందులే కావచ్చు. ఏ కారణం చేతనైనా వాళ్ళు ఆహ్వానించినప్పుడు వీలు లేక డేట్ అడ్జస్ట్ కాకుండా పోకపోవడం అనేది ఒక ఎత్తు. ఒక పోకపోవడం ఇష్టం లేకపోయినా మాకు డేట్స్ లేవని చెప్పడం కొందరు లౌక్యంగా ప్రదర్శిస్తుంటారు. అలా అలా కాకుండా బోల్డ్గా నేను రాను, నాకు అక్కర్లేదు అంటూ ఆమె చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు దుమారాన్ని లేపుతా ఉన్నాయి. వాళ్ళు వార్నింగ్ ఇచ్చారు. ఇక్కడ రష్మిక చేసినటువంటి వ్యాఖ్యలకు మరి తెలుగు సినిమా పరిశ్రమకి ఏమి ఇబ్బంది? మనం ముందే చెప్పాను, తెలుగు సినిమా పరిశ్రమకు చాలా నష్టాన్ని చేకూరుస్తుంది, నిర్మాతలకు భారీ దెబ్బ కొట్టనుంది అంటూ కూడా చెప్పాను. ఎందుకు అంటే రష్మిక ఈరోజు ఆ ఆ కర్ణాటక ప్రజలని, కర్ణాటక భాష భాష ప్రజలని అవమానంగా మాట్లాడిన తీరు వాళ్ళు హర్ట్ అయిన విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి.
బహుశా ఆమె పోవడం ఇష్టం లేకపోతే సార్ సున్నితంగా తిరస్కరించవచ్చు, అబద్ధమాడైనా తిరస్కరించవచ్చు. కానీ ఆమె మాట్లాడిన మాటలతో వాళ్ళు సీరియస్ అయ్యారు, హర్ట్ అయ్యారు, వాళ్ళు పట్టింపుచ్చుకున్నారు. అందుకే బోట్లు ఎక్కడ పెట్టాలో మాకు తెలుసు అంటూ పట్టింపులు పట్టించారు. దాని ద్వారా రేపు భవిష్యత్తులో అంటే రాబోయే రోజుల్లో రష్మిక చిత్రం కర్ణాటకలో ఆడనీయకపోతేనో ఆదరించకపోతేనో పరిస్థితి ఏమిటి? రష్మిక నమ్ముకొని ఆమెను హీరోయిన్ గా ప్రధాన పాత్రగా పెట్టి చిత్రం నిర్మాతలారా తస్మాత్ జాగ్రత్త. ఎందుకంటే మీరు నమ్ముకొని రష్మికని ప్రతి కథానాయకిగా నమ్ముకొని హీరో ఉండొచ్చు, అయినా హీరోయినే అట్రాక్షన్ జనానికి. ఆమె ఈ చిత్రానికి మీరు వంద కోట్లు, యాభై కోట్లు, ఇరవై కోట్లు, మూడు కోట్లు, ఎన్నో కోట్లు పెట్టి చిత్రం తీస్తారు. ఈ కేవలం ఈమె పరిపక్వత లేని వ్యాఖ్య చేయడం వలన కర్ణాటక రాష్ట్రంలో మీ చిత్రాలు రానియక ఆడనీయకపోతే మీరు నష్టం చవిచూడరా? ఇక నుంచి నేను చెప్పేది ఏమిటంటే, మనం మాట్లాడడం మన భావ స్వేచ్ఛే కావచ్చు, కానీ ఎదుటి వాళ్ళకు మనోభావాలు కూడా ఉంటాయని అర్థం చేసుకోవాలి. మీరు నిజాలే మాట్లాడుకుంటవచ్చు, అయినా వాటి ద్వారా వచ్చేటువంటి ప్రతిబంధకాలు ఏమిటో కూడా ఆలోచించుకోవాలి. రష్మిక కానీ హీరో కానీ ఎవరైనా సరే వాళ్ళ ఇండివిజువల్ పర్సన్సే కావచ్చు, కానీ ఒక పరిశ్రమకు రిప్రజెంటేటివ్స్, ఒక భాషకు రిప్రజెంటేటివ్గా వ్యవహరించాలి. అంటే ఒక హీరో తన వ్యక్తిగతంగా నటిస్తున్న కూలీ తీసుకుంటుండవచ్చు, దాని కూలీ అంటే నటనకు రెమ్యునరేషన్ తీసుకుంటుండవచ్చు, కానీ ఆయన ఒక ఐకన్ గా చూస్తాం మనం. ఒక భాషకు, ఒక హీరోయిజానికి, తెలుగు భాష చిత్ర పరిశ్రమకు ఒక సింబాలిక్ గా చూస్తాం. వాళ్ళ వ్యక్తిగత కారణాలతోటి ఏదైనా వ్యాఖ్యలు చేసినప్పుడు, ఆ చిత్రాలను బైకాట్ చేసినప్పుడు ఆ చిత్ర నిర్మాత పరిస్థితి ఏమిటి అనేది ఆలోచించకుండా అవివేకంగా ఇట్లా వ్యాఖ్యలు చేయడం. నిన్నగాక మనం చూసాం, ఆ వైఎస్ఆర్పీ పార్టీని విమర్శించినటువంటి పృథ్వీ వల్ల మరి ఆ చిత్రం ఏ విధంగా దెబ్బతిందో, బైకాట్ అని చెప్పేసి ఏ విధంగా కాలాప్ చేశారో మనం చూసాం. అంటే అనాలోచితంగా ఎవరినో నవ్వించాలనో, ఎవరినో బాధ పెట్టాలనో, ఎవరినో బెదిరించాలనో, నర్మగర్భంగానో బహిరంగంగానో ఇట్లాంటి వ్యాఖ్యలు చేసి వ్యాఖ్యలు చేసి మీరు లోకువ కావద్దు, చీఫ్ కావద్దు, ఇట్లాంటి వల్ల పరిశ్రమ దెబ్బతింటుంది, పరిశ్రమల వాతావరణం దెబ్బతింటుంది. రష్మిక లాంటి వాళ్ళు ఈ విధంగా మాట్లాడడం కూడా పరిపక్వతకు చెందినట్టుగా మనం భావించవచ్చు. ఖచ్చితంగా రష్మిక కర్ణాటక ప్రజలకు క్షమాపణలు కోరాల్సిందే. ఈ విధంగా మనం డిమాండ్ చేయాల్సింది కూడా నేను కోరుతా ఉన్నాను. రష్మికతో చిత్రాలు తీస్తున్నటువంటి దర్శక నిర్మాతలారా తస్మాత్ జాగ్రత్త.